హాయ్ అండి అందరికీ. రాజమండ్రిలో రెండో రోజు అండి. రెండో రోజు అంటే బుధవారం రోజు మార్నింగ్. ఇంక లేచిన వెంటనే తెలుసు కదండి, ఇంకా వీడియో పనే ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఏమన్నారు తెలుసు కాబట్టి, అంటే అమ్మ వాళ్ళకి మాత్రమే తెలుసు నేను వీడియో తీస్తానని, ఇంకెవరికి తెలియదు. వదిన వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, పెద్దమ్మకి అంతే తెలుసు, ఇంకెవరికి తెలియదు మాట. ఇంకా అటు పక్క ఒక రోడ్డు వస్తుంది, ఇటు పక్క ఇంకో రోడ్డు వస్తుంది. ఇదైతే మామూలుగా అదండి రోడ్డు, ఎటు పక్కనైనా సరే గుమ్మాలు అటు సైడు ఉంటాయి, ఇటు సైడు ఉంటాయి. కాకపోతే కిందనే రెంట్కి ఇచ్చేసారు కాబట్టి షాపులు అవిని ఇంకా అటు సైడ్ వెళ్ళడానికి ఉండదు, ఇంకా ఇలా చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఇక్కడైతే మాత్రం ఫ్రంట్ అండి. ఇదైతే మాత్రం ఇంతవరకు పెంకుటిల్లు ఉండేది, అప్పుడు కూడా ఇదే గుమ్మం అటు పక్కన కూడా ఉండేదండి గుమ్మం. జామ చెట్టు ఉంటుంది కదా అక్కడ, ఆ చెట్టు కాసు ఉండేది. కాకపోతే ఇంకా రెంట్లకి ఇచ్చేసాక ఇంకా అటు సైడు ఇంకా వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఇంకా అమ్మవారు అయితే మార్నింగే ఇంకా గారెలు వేస్తుందన్నమాట. నాకు ఉల్లి గారెలు అంటే ఇష్టం ఉండదు కదా, అందుకనని మామూలు గారెలు వేస్తుంది. నాకు ఎందుకో ఉల్లి గారెలు అన్నా ఉల్లి పెసరట్టు అన్నా అసలు ఇష్టం ఉండదండి. ఉల్లి దోశ అయినా సరే ఇష్టం ఉండదు. ఓన్లీ ప్లెయిన్ అయితేనే తింటాను. దోశ కూడా ప్లెయిన్ దోశ, ప్లెయిన్ పెసరట్టు, ఉప్మా, ఇలా గారెలు అయితే ప్లెయిన్ ఆవళ్ళు, ఇంక ఇలాగ ఇష్టం మాట అండి. బెల్లపు గారెలు, మామూలు ఉల్లి లేని ఉల్లిపాయ లేని గారెలు అటువంటివి ఇంకా అమ్మకు తెలుసు కాబట్టి ఇంకా ఇలా ఉల్లి గారెలు వేయకుండా ఫస్ట్ అయితే మామూలు గారెలు వేసేస్తుంది. ఎందుకో నాకు అవి ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ పచ్చిది కూడా ఆ వాసన భరించలేనండి, అస్సలు ఇష్టం ఉండదు. అది స్మెల్ వస్తేనే నాకు చాలా కష్టం అనిపిస్తుంది. కానీ కూరలు ఎలా వండుతారా అని అనుకుంటారేమో, నేను కూరలు వండింది కూడా అసలు ఉల్లిపాయ లేకుండా కనిపించకుండా వండుతానండి. గ్రేవీ లాగా అయిపోయేలాగా అసలు ఉల్లి ముక్క అంటూ కనిపించదు. అలాగైతేనే కొంచెం కూర ఇష్టం. అదే ఉల్లిపాయ కనిపించింది అనుకోండి ముక్కల్లాగా అసలు వేసుకోనండి, ఇష్టం ఉండదు. ఇంకా అమ్మ అయితే టిఫిన్ తిన్న తర్వాత ఇడ్లీ అదండి గారెలు వేసి పెట్టింది. వద్దని ఉంటే 3 గారెలు 2 ఇడ్లీ బలవంతంగా పెట్టింది. ఇంకా అవి తినేదాకా ఊరుకోలేదు. తినేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ వంట డ్యూటీకి ఎక్కిందన్నమాట. అంటే జంతికలు వేస్తుంది. నాకు జంతికలు చెక్కలు అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడాను. అందుకే అమ్మ ఎక్కువగా అవే చేసేది. ఎక్కువ హాటు స్వీట్ కూడా ఇష్టమేలేండి. కాకపోతే అవి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట నేను తినే స్వీట్స్లోనే, అవి ఇష్టంగా తింటాను. అవి కూడా అమ్మకు తెలుసు కాబట్టి ఇంకా నేను వామ్ అది వేసి ఎక్కువగాను ఇంకా జంతికలు అయితే చేస్తుంది. స్వీట్ ఇప్పుడు తింటే పడటం లేదు కదండి నాకు, ఇంకా ఈ ఎలర్జీ వల్ల. అందుకనని ఇంకా నేను ఖాళీ టైంలో తింటాను కదా అని ఇంకా చెక్కలు ఇలాగ జంతికలు అవి చేస్తుంది. కానీ అమ్మకి ఎంత ఓపిక అనుకున్నారు, పొద్దుటి నుంచి నేను వెళ్ళానంటే ఇంకా పనే పని. ఎందుకంటే నన్ను కొంచెం కూడా ముట్టుకోనివ్వదండి. కొంచెం ఏంటి 1% కూడా ముట్టుకోనివ్వదు, తనే చేస్తుంది. స్టవ్ దగ్గరికి అయితే అస్సలు వెళ్ళనివ్వదండి. కాకపోతే ఇంకా ఇలాగ పిండి కలిపేటప్పుడు కట్ట నేను వీడియో తీసుకుంటాను కదా, నేను లోపల ఉంటే ఇంకా బయటికి పిలిచి వీడియో తీసుకోనని అమ్మాయి పిలిచి వీడియో తీసుకోమని చెప్పింది. కానీ ఒకటి నిజంగా గ్రేట్ అండి, నేను ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ చూపించకపోయినా సరే వచ్చినప్పుడు అక్కడికి వెళ్దాం, అక్కడ వీడియో తీసుకుంది కానీ, ఇక్కడికి వెళ్దాం వీడియో తీసుకుంది కానీ అని పెద్దమ్మ అమ్మ ఇద్దరు కూడా సపోర్ట్ బాగా చేస్తారు నాకు. నాకు ఒక్కొక్కసారి తిరగలేనండి. ఇంకా నేను బయటకు వెళ్తే అమ్మాయి తీసుకువెళ్తుంది. బయటకు వెళ్ళినప్పుడు ఇంకా అమ్మ అయితే స్పీడ్గా నడుస్తుంది, నేనైతే స్లోగా నడుచుకుంటా వీడియోలు తీసుకుంటాను. అయినా సరే అమ్మ స్పీడ్గా నడిచినా సరే ఆగుతుందండి. ఎందుకంటే నువ్వు వీడియో తీసుకుని నెమ్మదిగా పర్వాలేదు, నెమ్మదిగానే వెళ్దామా అని అంటదన్నమాట. కానీ నేను అమ్మ ఈ టైంలో కూడా అంత స్పీడ్గా ఎనర్జీగా పని, వంట పని అన్నీ అమ్మ చేసుకుంటుంది. ఇంకా మార్నింగ్ లేచిందంటే చాలండి, ఇంకా పడుకునే వరకు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. మళ్ళీ మిషన్ కుడుతుంది, బ్యాగులు కుడుతుంది, డ్రెస్సులు కుడుతుంది, ఇంకా బ్లౌజులు కుడుతుంది. ఇంకా అసలు ఖాళీ ఉండదు. నేనైతే కొంచెం పని చేసేసరికి చాలా టైర్డ్ అయిపోయినట్టు చాలా నీరసం వచ్చేస్తుంది. అందులో ఈ మధ్య నాకు కొంచెం బాగుంటలేదు కదండి, అదొకటి. ఇంకెక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా బేబీ వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఒక పక్కన మేనత్త కూతురు, ఒక పక్క మేనత్త పెద్దనాన్నగారు అబ్బాయి అన్నమాట. ఇంకా అందుకే నాకు కొంచెం బేబీ తను వదిన అంటే ఫస్ట్లో చిన్నప్పుడు బేబీ అనడం అలవాటు కదా, ఇంక ఇప్పుడైతే వదిన అయింది కాబట్టి వదిన అని పిలవడం అలవాటు. ఇంక వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్, తనేమో రెండో కూతురు, తనేమో మూడో కూతురు మాట అండి. ఇంకా తర్వాత ఫస్ట్ చూపించాను చూసారా ఫ్యామిలీ ఫొటోస్. నాకు ఈ ఫోటో చాలా బాగా నచ్చిందండి. వెళ్ళినప్పుడల్లా ఈ ఫోటో చూస్తూ ఉంటాను. అదే చెప్తుంటే నవ్వుకుంటుందన్నమాట. అత్త వీడియో తీసేస్తుందని మళ్ళీ మా దానికి చెప్తుంది మా మేనకోడలకి, వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఇంక వాళ్ళు కూడా ఏమనట్లేదండి, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు కూడా. నేను వద్దంటారేమో అని అనుకునేదాన్ని, కానీ అసలు ఏమనటం లేదు. ఇంకా అది అత్త వచ్చింది వీడియో తీసేస్తుంది అని అంటదండి నేను వెళ్ళినప్పుడు. ఇంకా అక్కడి నుంచి మేము భోజనాలు బిర్యానీ చేసిందండి, మర్చిపోయాను సారీ, మటన్ చేసి బిర్యానీ చేసింది. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ ఒక అరగంట కొంచెం అక్కడ రెస్ట్ తీసుకుని మళ్ళీ బయటకు వచ్చాం. చెప్పాను కదండి, ఇంకా నేను ఇంటి అక్కడికి వెళ్తే ఇంకా ఒక్క నిమిషం కూడా ఉండడానికి ఉండదు ఇంట్లో. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవడం, మళ్ళీ బయటికి వెళ్ళడం. ఒక పని మీద వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం కూడా చెప్తాను. ముందు మీకు చూపించాను చూసారా, ఒక చోటకి వెళ్ళాం, అక్కడ కుదరలేదని మళ్ళీ కోటగుమ్మం వచ్చామండి. కోటగుమ్మం వెళ్ళేదారిలో లోపల చూసారా ఒక లోపలికి ఉన్నట్టు ఉంటుందండి, ఏదో బ్యారేజ్ కింద గృహ ఉంటుంది చూసారా, అలా ఉన్నట్టు ఉంది. ఇంక ఇక్కడ అన్ని డ్రెస్సులు కానివ్వండి, పిల్లలకైతే అదే మగపిల్లలకైతే ప్యాంట్స్, షర్ట్లు, ఇలాగ బ్యాంగిల్స్, గాజులు మన ఆడవాళ్ళకి ఇంకా అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇక్కడ గాజులు తీసుకోమంటుంది నన్ను, చూసిందా అది తీసుకుంటావా ఇది తీసుకుంటావా అని అడుగుతూ ఉంటుంది వదిన. నాకేమి వద్దు నడు అని చెప్పి ఇంకా నేనైతే వీడియో నేను మర్చిపోయాను కూడా, వీడియో తీయట్లా చూస్తున్నాను అవన్నీ. ఇంకా వదిన వాళ్ళు వీడియో తీసుకుంటావేమో తీసుకోవే బాబు నీకు అదే కదా అని ఇంకా వీడియో తీసుకోమంటే ఇంక సరేలా అని కొంచెం మనకి కొత్త చోటకి వెళ్ళామనుకోండి కొంచెం సిగ్గు అనిపిస్తుంది కదా, అదొకటి అందరూ చూసిన వాళ్ళు ఏమనుకుంటారా అని అనుకొని నేను తీయటం ఆలోచిస్తాను. కానీ నా ముందు అమ్మ వాళ్ళు ఉన్నా వదిన వాళ్ళు ఉన్నా సరే తీసుకో వీడియో, విజయవాడ వదిన ఉన్నా అంతే అండి, తను కూడా అలాగనేది వీడియో తీసుకో అని అనేది, చిలకమ్మ వీడియో తీ, చిలకమ్మ వీడియో తీ అనేది. ఇక్కడ ఈ వదిన కూడా అంతే, చిలకమ్మ వీడియో తీసుకో అని అంటది సేమ్. అందరూ మేనత్త కూతురు కదా తిను, అందుకే చాలా బాగా చూస్తుందండి. అది అంటారు దగ్గర దగ్గర అని. ఇంకా వదిన అయితే ఇక్కడ బ్యాగ్ చూసుకుంటుంది, తనకి బ్యాగ్ కావాలని, హ్యాండ్ బ్యాగ్. ఇంకా అక్కడ రేటు కుదరలేదులేండి, మళ్ళీ వేరే చోటకి వెళ్తాము. బేరం ఆడుతుంది బ్యాగ్ అదిని, కానీ నాకు ఈ క్రీమ్ కలర్ లైట్ కలర్ బాగుంది, నచ్చింది. ఏ కలర్ బాగుందంటే ఇది బాగుందని చూపిస్తున్నాను. కాకపోతే రేటు కుదరలేదని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళాం. చెప్పిస్తున్నాయి చూసారా, ఇంకా ఇలాగ అన్నీ అటు సైడ్ ఇటు సైడ్. కానీ చూస్తే మినీ బీసెంట్ రోడ్డు కనిపించింది అన్నమాట. బీసెంట్ రోడ్ విజయవాడ బీసెంట్ రోడ్డుకి దీనికి చాలా తక్కువ అనుకోండి ఇది. అక్కడ విజయవాడ బీసెంట్ రోడ్ అయితే అసలు ఖాళీ ఉంటుంది అనుకున్నారు, అస్సలు ఉండదండి. డే టైము ఖాళీ ఉండదు, నైట్ టైము ఖాళీ ఉండదు, 11, 12 వరకును. కానీ ఇక్కడ కొంచెం పర్లా ఇంచుమించు చూస్తే నాకు బీసెంట్ రోడ్డే అనిపించింది. అంత జనం ఎక్కువ లేకపోయినా సరే ఇంకా పండగ సీజన్లో అయితే ఉంటారనుకోండి. ఇంకా బీసెంట్ రోడ్లో అనుకోండి పండగ సీజన్ అనే కాదు, మామూలు డేస్లో కూడా ఇంకా ఖాళీ ఉండదు. అక్కడ మొక్కలు ఉన్నాయి చూసారా, వదిన మొక్కలు కొనుక్కుంటావా, నీకు మొక్కలు ఇష్టం కదా కొన్నా అంది. వద్దులే ఇప్పుడున్న మొక్కలు చాలా ఉన్న వాటికే మట్టి లేదు అక్కడ కుండీలను అని అంటే ఇంకా చూసిందల్లా అక్కడ ఇక్కడ ఆఫ్ చేసేస్తుంది అన్నమాట అండి. నేను వీడియో తీసుకుంటాను, అక్కడికి వెళ్ళి అది కావాలా ఇది కావాలా అని అంటది. ఇంకా అక్కడికి మళ్ళీ గాజుల దగ్గరికి వచ్చిందండి. ఇంకా అక్కడ అయితే మాత్రం గాజులు తీసుకొని వద్దు నాకు చాలా గాజులు ఉన్నాయంటే వద్దు అనకూడదు, గాజుల్ని తీసుకుంటా తీసుకోవా అంది. నీకు నచ్చినవి తీసుకో అన్నది, కానీ నాకు నచ్చినవి కాదులే నీకు నచ్చినవే తీసుకోవద్దు, నువ్వే కదా ఇప్పిస్తున్నావు అంటే ఇంకేవో గాజులు చూస్తుంది. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. మనకి ఈ వీడియోలో పడితే ఏది పట్టించుకోను కదండి, ఇప్పుడే కాదు నేను ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో తీసుకుంటాను, కానీ నేను తీసుకోవాల్సిన వస్తువులు మాత్రం నేను తీసుకోను. నా పక్కన ఉన్న వాళ్ళ వదిన అమ్మ లేకపోతే లక్ష్మి ఉంటే లక్ష్మి గారు ఇలా వాళ్ళు తీసుకుంటారు తప్ప నేను ఈ వీడియో పనిలో ఉంటాను కాబట్టి వాళ్ళే సెలెక్ట్ చేసేస్తారు అన్నమాట. నాకు ఏం కావాలో ఎలాంటివి ఇష్టమో వాళ్ళకి తెలుసు కాబట్టి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. నేను అనుకున్నది ఉంటుందో లేదా అని అనుకున్నాను, కానీ ఇక్కడ షాప్కి వచ్చామండి. ఇక్కడ ఒకటి చూసాం కానీ అది సెట్ అవ్వలేదు. కాకపోతే కొంచెం అది కాస్ట్ దగ్గర కొంచెం తేడా వచ్చింది. ఇంతకుముందు అయితే ఫస్ట్ మేము స్టార్టింగ్ లలిత జ్యువెలరీకి వెళ్ళాము, అక్కడ అవ్వలేదు. ఇంక మళ్ళీ అక్కడి నుంచి భీమాలోకి వెళ్ళాము, అక్కడ కూడా కుదరలేదు. నేను అనుకున్నది లేదు మాట అండి. అందుకే మళ్ళీ అక్కడి నుంచి ఇలా కోటగుమ్మం వచ్చి మళ్ళీ కోటగుమ్మం నుండి ఇంకా ఈ షాప్లో వదినకి తెలిసిన షాప్ ఉందని అంటే మళ్ళీ అక్కడికి వెళ్తున్నమాట. అది కూడా మీరు గెస్ట్ చేయండి నేనేం తీసుకుంటున్నాను, ఎందుకు వచ్చాను అన్న విషయం నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు కంపల్సరీ చూపిస్తాను. ఇంకా అది కూడా ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఇంకా ఇక్కడైతే మాత్రం చూసారా మళ్ళీ వెళ్తున్నమాట. అక్కడ కూడా కొంచెం కుదరలేదు కాబట్టి ప్లేన్ ఉంది కానీ నాకు అది అంత సూట్ అయినట్టు అనిపించలేదండి. అందుకే మళ్ళీ బయలుదేరుతుంటే వెళ్ళి అల్లం ఉంది, ఇంకా అవన్నీ తీసుకొని వెళ్తావా అంది. అవి కూడా వద్దు తల్లి, ఇంకా వద్దు వదిన, ఇంక సరే అది తీసుకోవాలనుకున్న దానికే వెళ్దామా అని అంటే మళ్ళీ ఈ లోపు మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళాం కదండి, అక్కడ తీసుకున్నాం. ఆల్రెడీ అయితే దొరికింది నాకు కావాల్సింది, తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత బ్యాగులు తీసుకుంది వదిన, 2 బ్యాగులు. ఇంకా ఇక్కడైతే శుద్ధ ఉంటే శుద్ధ కావాలనిపించింది, ఎందుకంటే ఇంట్లో మన కాకినాడలో ముగ్గెట్టుకోవడానికి శుద్ధ లేదండి ఇంటి దగ్గర. ఇంకా అందుకే శుద్ధ తీసుకున్న ప్యాకెట్ 20 రూపీస్ అంటే అట్టి చెప్పింది, 20 రూపీస్కి ఇచ్చింది ఆవిడ, పెద్ద ఆవిడ. ఇంకా తీసుకొని అయితే మాత్రం మళ్ళీ ఇంటికి రిటర్న్లో ఆటోలో వెళ్తున్నాను. ఇక్కడ చూసారా శివుడు, శివలింగం మాట అండి, పెద్ద శివలింగం ఉంటుంది కదా. ఈ లైన్లో అన్నీ చాలా ఉంటాయి కూడాను. ఈ బ్యారేజ్ కిందకి వెళ్తే నాకు భలే ఇష్టమండి, ఎక్కడ కానీ విజయవాడలో కానీ బ్యారేజ్ కింద నుంచి, ఎందుకంటే పైన ట్రైన్ వెళ్తూ ఉంటుంది కదా. అదేంటో కానీ నాకు ట్రైన్ పిచ్చి ఎక్కువండి. ట్రైన్ అంటే చాలా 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 ఇష్టం, చెప్పలేను కూడా. నేను ట్రైన్ ఎక్కానంటే చాలా ఎంజాయ్ చేస్తాను, ఎవరితో ఫోన్లో కూడా మాట్లాడాలనిపించదు, అంత ఎంజాయ్ చేస్తాను, అంత ఇష్టం అన్నమాట నాకు. అదే లక్ష్మి గారు నేను కాకినాడలో మామూలుగా పక్కన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే మేము టెంపుల్స్కి లేకపోతే వాకింగ్కి వెళ్ళేవాళ్ళం కాబట్టి ఆ బ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి ట్రైన్ కనిపిస్తే చాలండి, రైల్వే స్టేషన్ కిందనే కాబట్టి. ఇంకా అక్కడ ట్రైన్ కనిపించిందంటే నడండి విజయవాడ ఎక్కి వెళ్ళిపోదాం ట్రైన్ అని వరమాట, అంత ఇది మాట అండి నాకు ట్రైన్ అంటే ఇష్టమని, నడండి ఇద్దరం కలిసి వెళ్దామని అనేదాన్ని. కాకపోతే దూరంగా అయిపోయిన మూల ఇంకా అవన్నీ మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ప్రతి దాంట్లో నాకు లక్ష్మి గారే కనిపిస్తారండి. ఎందుకంటే ఎలా కాదు అలాగా, అలా కాదు ఎలాగని అన్నీ చెప్తారండి. ఒకవేళ నాకు పూజలు చేసే ఇదిలో కూడా తెలియదు కదండి కొన్ని కొన్ని, ఇంకా అవి కూడా చెప్తూ ఉంటారు. లక్ష్మి గారు చెప్పినట్టే నేను చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే దూరం అయిపోయారు కాబట్టి లేదు చెప్పడానికి లేరు, ఇంకా దూరం అయిపోయారు కదండి. ఇంకా అందులోని ఎప్పుడన్నా ఇంటికి వెళ్ళాలన్నా కష్టం అయిపోతుంది, వాళ్ళు రావాలన్నా కష్టమే, నేను వెళ్ళాలన్నా కష్టమే. ఇంకా లక్ష్మి దగ్గర కొంచెం దగ్గర కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానండి వెళ్ళాలన్నప్పుడు. అలాగే లక్ష్మి కూడా వస్తూ ఉంటుంది. ఇంకా ఎవరున్నారు దగ్గర ఇంకా వాళ్ళే కాబట్టి. ఇంక ఇంతకు ముందు అయితే రమాగారు వాళ్ళు వచ్చేవారు, కానీ ఇప్పుడైతే రమాగారు కూడా రావట్లే. వాళ్ళది కిరాణా కొట్టులేండి, ఇంకా అక్కడ పనులు ఉంటాయి కాబట్టి రావడానికి అవ్వదు కదా. నేను వెళ్ళాలనుకుంటాను, నాకు వెళ్ళడానికి అవ్వటం లేదండి. వెళ్దాం అనుకుంటాను, గుర్తుండట్లేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి వదిన బ్యాగులు ఇక్కడ ఉంచమని ఇచ్చిందన్నమాట. తర్వాత పట్టుకెళ్తానని 2 తీసుకుంది, మూడో దానికి పాపకి తనకి. ఇంకా ఇక్కడైతే ఎండ చూసారా 6 అవుతుంది, ఇంకా అప్పుడే చీకటి పడుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత ఎందుకంటే 6 కాదు 5 అవుతుంది అన్నమాట అండి. వచ్చిన తర్వాత మళ్ళీ వంట డ్యూటీలోకి ఎక్కింది అమ్మ. ఏంటనుకుంటున్నారా, రవ్వ లడ్డు చేస్తుంది. ఇంకా అందులోనే మా తమ్ముడు ఉన్నాడులేండి, వాళ్ళ ఇంటికి వెళ్దాం పట్టుకెళ్ళి. వదిన వాళ్ళకి కూడా ఏమి ఇవ్వలేదండి, తీసుకొని సర్లే వదిన వాళ్ళకి కూడా ఇచ్చినట్టు ఉంటుంది, నాకు కూడా కొన్ని పట్టుకెళ్ళినట్టు ఉంటుంది కదా. నా అమ్మ అయితే మాత్రం రవ్వ లడ్డు చేయమంది.
ఇంకా నేనైతే రవ్వ లడ్డు చేస్తా, రవ్వ వేపుతానంటే అది కూడా వేపనివ్వలేదండి అమ్మ. నేనే చేస్తాను, స్టవ్ దగ్గర ఉండొద్దు, ఆ ఉండలు మాత్రం చుట్టూ కలిపాను సరే అని ఇంకా అన్నీ చేస్తాను ఇస్తుంటే నేనైతే ఇంకా మొత్తం అన్నీ కలిపేసి మనం రవ్వ లడ్డులు ఎక్స్పర్ట్ మట్టే అండి, బాగా చేస్తాను. అది గొప్పగా చెప్పుకోక్కర్లేదు కానీ పర్వాలేదు, నాకు నేను చేసిన రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం. అలాగే లక్ష్మి గారికి ఇష్టపడ్డారు, అమ్మ వాళ్ళకి కూడా నచ్చింది. ఇంకా లక్ష్మికి కూడా ఇష్టమండి నేను చేసిన రవ్వ లడ్డు అంటే. ఇంకా రవ్వ లడ్డు ఉండలు ఇలా చుట్టానండి, చిన్న చిన్నవి చేసాను అనమాట. ఎందుకంటే కొంచెమే చేపించాను, నేను అస్తమానం చేసుకుంటాను కదా, అందులో అవి కూడా నేను తినటానికి లేదు, తిన్నా సరే ఏమో భయం మాట అండి. పంపర పనస కొంచెం సరే వదిన ఇచ్చింది. ఇది జున్ను, ఇది కూడా వదిన పంపించిందండి జున్ను తినమని. పాపం నేను వెళ్తే చాలా ఏదో ఒకటి కొంచెమైనా సరే పంపిస్తుంది, అదే ప్రేమ ఉండాలి కదండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం ఇచ్చినా చాలు, అదొక ఆనందం, అదే ప్రేమ అనుకుంటాను నేనైతే మాత్రం. ఇంకా నాన్న వస్తూ వస్తూ డ్యూటీ నుండి ఇంకా కారబూంది ఇంకేయో పట్టుకొచ్చారు, చాలా పట్టుకొచ్చారండి. అవి ఏమి తినను నాన్నగారు అని అంటే మళ్ళీ వెళ్ళి నూడిల్స్ పట్టుకొచ్చారు అప్పటికప్పుడు, అవి కూడా నేను తిననేయండి. ఇంకా నాన్న మళ్ళీ ఎక్కడ బాధపడతారని లైట్గా కొంచెం తిని మిగిలిందైతే అమ్మకి ఇచ్చేసాను. ఇంకా ఇక్కడైతే చూసారా మళ్ళీ చీకటి పడిపోయింది.